ఇప్పుడు ప్రవీణ్ గారి దగ్గర మీరు పోరాడుతూ ఉన్నారు న్యాయం కోసం. సో మీకు గత 2 నెలల నుంచి కూడా మీకు కాల్స్ వస్తున్నాయి ఎక్కువ.
అవును.
మీకు కూడా థ్రెడ్ ఉందన్నట్టు మీరు స్టేషన్కి వెళ్ళి FIR ఫైల్ చేసినట్టు.
అవును.
సో మీరు భయపడి FIR ఇచ్చారా? ఎలాంటి కాల్స్ వచ్చాయి? ఎవరి దగ్గర నుంచి వచ్చాయి?
ఇప్పుడు నేను 5గురి మీద FIR నమోదు చేయించాను. నేను చేయించడం కాదు, పోలీసులు నమోదు చేశారు.
ఎవరు?
నువ్వు చెప్పగానే పోలీసులు ఏమో నమోదు చేయరు, అది నిజమైతేనే FIR నమోదు చేస్తారు.
ఓకే, ఎలాంటి బెదిరింపులు వచ్చాయి మరి మీకు?
చంపుతామని బెదిరిస్తూ ఉన్నారు, కుటుంబాన్ని వల్గర్గా తిడతా ఉన్నారు.
ఫోన్ చేసి
ప్రవీణ్ పగడాల అయిపోయాడు కదా, నెక్స్ట్ నీ సంగతి అని ఫేస్బుక్లో మెసేజ్లు పెడతా ఉన్నారు. నాకు ఎవరెవరితో నుంచి అయితే థ్రెట్ ఉందని నేను అనుకున్నానో వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చాను. హమారా ప్రసాద్, లలిత్ కుమార్, కరుణాకర్ సుగ్గున, రాధా మనోహర్ దాస్, మహాకూటమి రాజేష్, ఈ 5గురి మీద FIR file అయింది ఖమ్మంలో.
ఓకే, రైట్. ఇప్పుడు మరి పిఎస్కి మీరు ఇచ్చిన తర్వాత రెస్పాన్స్ ఎలా ఉంది? ఏమైనా సెక్యూరిటీ పెంచడం జరిగిందా? మీరు కూడా కాంగ్రెస్ దాంట్లో ఉన్నట్టు అనిపించింది మాకు.
నేను కాంగ్రెస్ పార్టీలో ప్రచార కమిటీ స్టేట్ కోఆర్డినేటర్గా ఉన్నా. నేను కంప్లైంట్ ఇచ్చా, పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏమాత్రం అలసత్వం లేకుండా కేసు FIR చేస్తారు. ఫర్దర్గా వాళ్ళు ఏం స్టెప్ తీసుకుంటారో చూడాలి, సమయం ఇవ్వాలి కదా వాళ్ళకి కూడా.